క్రైస్త లార్డ్ ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయము యాకోబు కన్నులెత్తి చూసినప్పుడు ఏసావును అతనితో నాలుగు వందల మంది మనుష్యులను వచ్చుచుండిరి అప్పుడతడు తన పిల్లలను లేయా రాహేలునకు ఇద్దరు దాసీలనుకును పంచి అప్పగించెను అతడు ముందర దాసీలను వారి పిల్లలను వారి వెనుక లేయాను ఆమె పిల్లలను ఆ వెనుక రాహేలును ఏసేపును ఉంచి తాము వారి ముందర వెళ్ళుచు తన సహోదరిని సమీపించే వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అప్పుడు ఏసావు అతన్ని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను వారిద్దరూ కన్నీళ్లు విడిచిరి యేసావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూసి వీరు నీకేమి కావాలనని అడిగినందుకు అతడు వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పాను అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడి ఆ తరువాత ఏసేపును రాహేలును దగ్గరకు వచ్చి సాగిలపడి యేసావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీద వచ్చుటకే అని చెప్పాను అప్పుడు ఏసాబు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది నీది నీవే ఉంచుకోమని చెప్పాను అప్పుడు యాకోబు అట్లు కాదు నీ కటాక్షము నా మీద నున్నయడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము దేవుని ముఖము చూసినట్లు నీ ముఖము చూసి తిని నీ కటాక్షము నా మీద వచ్చినది గదా నేను నీ యొద్దకు తెచ్చిన కానుకను చిత్తగించి పుచ్చుకొనుము దేవుడు నన్ను కనికరించెను మరియు నాకు కావలసినంత ఉన్నదని చెప్పి అతన్ని బలవంతము చేసెను కనుక అతడు దాన్ని పుచ్చుకొని మనము వెళ్ళుదము నేను నీకు ముందుగా సాగిపోదునని చెప్పగా అతడు నా యొద్దున్న పిల్లలు పసిపిల్లలనియు గొర్రెలు మేకలు పశువులు పాలిచునవనియు నా ప్రభువునకు తెలియను ఒక్క దినమే వాటిని వడిగా తోలిన ఎడల ఈ మంద అంతయు చచ్చును నా ప్రభువు దయచేసి తన దాసునికి ముందుగా వెళ్ళవలెను నేను నా ప్రభువునొద్దకు సేయూరునకు వచ్చువరకు నా ముందరునున్న మందలు నడువగలిగిన కొలదిని ఈ పిల్లలు నడవగలిగిన కొలదిని వాటిని మెల్లగా నడిపించుకుని వచ్చేదనని అతనితో చెప్పెను అప్పుడు యేసావు నీకిష్టమైన ఎడల నా యొద్దనున్న ఈ జనులలో కొందరిని నీ యుద్ద విడిచిపెట్టుదునని చెప్పగా అతడు అది ఏలా నా ప్రభువు కటాక్షం నా మీద నుండనిమ్మనిను ఆ దినమున యశాబు తన త్రోవను సేయూరునుకు తిరిగిపోయెను అప్పుడు యాకోబు సుక్కోతుకు ప్రయాణమైపోయి తనకొక ఇల్లు కట్టించుకుని తన పశువులకు పాకలు వేయించెను అందుచేత ఆ చోటికి సుక్కోతు అను పేరు పెట్టబడెను అట్లు యాకోబు పద్ధనారాములో నుండి వచ్చిన తరువాత కానాను దేశములోనున్న షెకేమును ఊరికి సురక్షితముగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారములు వేసెను మరియు అతడు తన గుడారములు వేసిన పొలము యొక్క భాగమును షెకేము తండ్రి అయిన హమేరు కుమారులు యొద్ద నూరు వరహాలకు కొని అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఎల్లోయి ఇజ్రాయేలు అను పేరు పెట్టెను